ఇంతకుముందు నువ్వేనా రైల్వే స్టేషన్లో పనిచేసినవారా?
ఎందుకురా?
రైలు బోగీల కంటే నీ వాట్సాప్ స్టేటస్లు ఎక్కువ ఉన్నాయని.
నువ్వే తక్కువ నారా చేసేటి లంగపోను స్టేటస్లో నీతి మాటలు.
ఇక మీరే మాట్లాడుకోవాలి గైట్ల గురించి.
ఎటు పోతున్నావు రమోనా?
మా అక్క పొద్దుగల కందిపప్పు వేసింది, ఇంకుడకలేదని రెండు కోడిగుడ్లు తెచ్చుకుంటాను, దుకాణం పోతానా?
అబ్బా, మా కూడా రెండు కోడిగుడ్లు తెరాదురా మౌనా.
మీ కాళ్ళకైనా కాయలు కాసిన మీరే తెచ్చుకోపని, నేను దేనికో పోతానా
అరే రెండు కోడిగుడ్లు
ఆగురా ఆగురా, రెండు తెచ్చావు
పోతానా.
తెచ్చుకోరా మౌనా.
మాకు. అరే ప్రవీణు, మీ అవ్వ వస్తుందిరా.
మా అవ్వ వస్తుందారా? మా అవ్వ ఏదో ఒక పని తెస్తుంది. అలా వీళ్ళు ఎట్లా చేసి పని తప్పించుకోవాలరా మంచిగా.
నువ్వెట్లా పని చేపించుకుంటావు నేను చూస్తా.
ప్రవీణు, వారి ప్రవీణు,
ఏందా అవ్వ గిటచ్చినావు?
మీ చిన్నబాపు ఎల్ల 100 రోజుల పనికి రాడాటురా అని అంతకు నువ్వు రావాలి.
నీ అబ్బా, ఇది వచ్చిన వచ్చింది పని చెప్పనే చెప్పింది. ఏ నాకు ఇలా మస్తు చదువుకుంటుందే, నాకు పరీక్షల దగ్గరికి వస్తాను, నేను రానుపో పనికి రానేం రాను.
ఓవర్ యాక్షన్ చేయకురా.
నువ్వు చదువుతున్నావంటే అమాస రోజు సందమా ఉన్నట్టేరా. నువ్వేం చదువుతున్నావో ఏమో నాకు తెలియదు.
ఏందే అవ్వా గట్లా అంటావు?
చేనులో నడిచే మోటార్ కన్నా గంట రికా ఉంటది కానీ నీ చేతికి రికా ఉండదు, నీ చెల్లుకు రికా ఉండదు. నువ్వేం చదువుతున్నావో ఏమోరా.
మా సార్లందరూ సెల్లులోనే చదువులు చెప్తారే, గందుకనే సెల్లు వస్తానా, లేకపోతే పోరుతోటని చాటింగ్ చేస్తాను అనుకుంటాం. ఏందే
వీడు గసంటాడే కానీ చేసిన చెప్తాడు.
మీది మోటార్ ఏమైనా పోతుందానే అవ్వా, మీదికి చూస్తాను.
మీది మోటార్ కాదు, కింది మోటార్ కాదు. నువ్వు ఇలా పనికి రాకుంటే గప్పల్లతోటి స్టార్టింగ్ చేస్తాను అని మీ అయ్యకు చెప్తారా నేను రా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
గప్పల్లతోటి స్టార్టింగ్ చేస్తాను అని మీ అయ్యకు చెప్తారా నేను రా.
నా గురించి మా అయ్యకి ఎరిగానే
పెద్ద లంగవాడే కదా మీ అయ్యకు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కాదురా, మంచున్నా ఎరుగురా.
సరే సరే, కానీ ఇలా రోజు 100 రోజుల పనికి వస్తుంది, వాడికి అత్తే మంచిగా అంత ముచ్చట్లు కలపచ్చు.
100 రోజుల పనికి రోజు వస్తుందారా? అయితే నేను కూడా వస్తారా, మంచిగా మాటలు కలపచ్చు. ఇంటికాడ అయితే అలా అయ్యి ఉంటాడు, అక్కడైతే మంచిగా మాటలు కలపచ్చు. ఇక
నేను ముచ్చట పాడుగాను ఇగొడతలేదు అగొడతలేదు, ఇలా పనికి రాడుగా నేడు.
ఏమైందా అవ్వా, నేను పనికి వస్తానగా పోతానేందే?
ఇవ్వరు రాక ఒర్రి తిని పనికి రమ్మని రాకపోతివి ఏం చేయాలి ఇక నువ్వు రావు.
ఇక ఎన్ని రోజులే మీరు ఎక్కల కట్ట నేను చూడలేకపోతున్నా. ఇక ఇంటి పరమంతా నా భుజాల మీద వేసుకుందాం అనుకుంటాను. పోదాంపా పనికి.
అరే అరవిందు, మా మనవన్ని చూసి నేర్చుకోరా, నువ్వు పనికిరా.
నేర్చుకోవాలి నేర్చుకోవాలి పారయ్యా.
పార కాదురా, నువ్వు గడ్డపర పడుకోని రా పనికి. సరేనా? సరే నువ్వు పనికి రా తొందర.
సరే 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 సరే.
పాయా మనం పనికి పోదాం పా, నడు.
ఏమయ్యారా ఈ పిల్ల ఇంకా వెళ్ళలేదా ఇయ్యాల?
అవునా వెళ్ళినట్టుంది కానీ పిలువపారు మరి.
అవిసు ఐసు ఐసు ఏం చేస్తాను? తెల్లారి గింత సేపు అయింది నాడు. గుడ్డ పెడతాను, పిల్లలు చేస్తానవా? పొద్దెక్కింది నాడు నాడు, అందరూ పనికోదాం.
నడు నడు.
ముసలి ఒక్కరోజు ముందు వచ్చిందేమో, ఇదేడా అవుతలేదు. అత్త నాగే అవ్వ.
ఏమైందిరా వయసు ఇలా గింత లేట్ చేస్తున్నావు?
పోయి నా కందిపప్పు వేసినా ఉడికే వరకు లేట్ అయింది.
ఆహా
సాకులు చెప్పమంటే చక్కగా చెప్తావు, నా సలక లెక్క. నడు పోదాం,
పో నడు పోదాం నడు.
చూడడానికి బాగుంది.
పొద్దెక్కింది నడు.
ఏమైందిరా అన్న, అవ్వింక అత్తలేదు.
అత్తయ్య కావచ్చురా. వస్తారా jasmitha?
ఏమైందవ్వా, అప్పటి సంధి కళ్ళు కాయలు కష్టటి చూస్తున్నవి, అత్తలేరు అగత్తలేరు.
ఏం కాయల పొల్ల, నాకు తెలియని చెట్టు మీ ఇంటికాడ ఉంది.
చూసినావా అన్ని అవ్వ కూడా పంచలేవంటే.
ఎత్తే ఎత్తే ఎందుకే పోవాం పారి.
నీడ కూడా పోయి నీడ అప్పుడు వద్దాం, ఎండ తెరుతుంది పారి.
ఆగండి.
ప్రవీణ్ నిన్న గీల పనికి ప్రవీణ్ పనికి వస్తానంటే 100 రూపాయలు ఒక రోజు అయిపోయినట్టే ఇక.
అవునా?
అయినట్టే.
ఇంకా వంటలక్క రూపాయలు ఏందే తెల్లారక ముందు వచ్చేటట్టున్నారు కదా.
వాళ్ళు పొద్దుకే వచ్చిడ వండుకున్నారే.
వాళ్ళు వచ్చడేమో అట్లుంచి కానీ మనం తవ్విన కానీ తాగుతున్నట్టున్నారు కదా.
ఏమయ్యా అనిత, నిన్న గాడ పట్టింది ఇలా గీడ పట్టిర్రు, మా కోపల మెత్తగత్తుందానా ఏంది?
అబ్బో మెత్తగేడత్తుంది, తవ్వితేనే వస్తుంది, తవ్వి తవ్వి తాతలు కనిపిస్తుంది, బండోలు ఉంది ఇది.
ఏమైంది రా, ఇదేమన్నా మీ సొంత భూమి అయినా చేస్తాను, మీ భూమి నాకు అవుతాను ఏంది?
మీ భూమి కాదు మా భూమి కాదు, నిన్న చూసి మేము కొలత పడి తాగుతున్నాం, మా కొలత వద్దు మళ్ళీ.
మేము కూడా నిన్నట్టు కొలత పట్టే తాగుకున్నాం, నిన్ను పట్టే తాగుతామా? మీరు తాగిన కాడికి చాలు కానీ మీ జాల మీరు పోర్రి.
మీరు ఎట్లా తాగుతారో మేము చూస్తాం, మేము కూడా మేము తాగుతాం.
మీరు ఎలా తాగుతారో మేము చూస్తాం.
మేము ఎట్లా తాగుతాం? గడ్డ పడతో తాగుతాం.
మేము కట్టపుల్ల పడి తాగుతాం.
పోరి బాగుంది.
లేకని మన జాల మనం తాగుకుంటే బారు.
ఏమైంది అరవింద్ గారు, రోజు ఇంకా అత్తలేదు ఇలా?
ఇలా లేట్ వస్తాయి కావచ్చు.
సరే అత్తది కావచ్చు, మరి చూద్దాం కొద్దిసేపు ఇక.
మాట నెగ్గించుకున్నారు కదా, తవ్వుకోరు తవ్వుకో, మీ తవ్వుడు ఆగలో మీరు మనల్ని ఎట్లా నెగ్గిస్తారు? పోదాం పార పోరే.
పోరి, పోరి, పోరి. వాళ్ళు వేరే మంచిగా మన జాల మన నీడే పట్టుకుందారే, తవ్వుకుందారే, దారే తవ్వుకుని రారే. ఏ పట్ట తవ్వురాడా.
ఏందే అంజలి, ఇక చెప్పులు గట్లడ్డం పెడతాను.
మీరు మా పక్క రాదు, మేము మీ పక్క రాదు, ఇదే మా గేట్. ఏ లాల పని కన్నా మన పనే తొందరగా తబురు తబురి.
మీరు మాటల గంధమే కానీ
వెనకనక మాట్లాడు, ముందుకొచ్చి మాట్లాడు.
మిమ్మల్ని వాళ్ళు అన్నారు, మా గ్రూప్ వాళ్ళని అనుకుంటాను.
అయ్యో పిల్లగాడు ఒక రోజు వచ్చి నేను భూమి మీద అవుతలేడు.
అయ్యో నువ్వేడా అవుతలేగా, నువ్వేదో పని చేస్తానట్టు.
నువ్వు ముచ్చట్ల మూతలు చెప్తారా అన్న పని కానీ ముందు.
అరే గింతగానే అవినగా కనబడతలేరు, అప్పటి నుంచి నేనే తవ్వడుతుని.
మా కనబడుతుంది, ఎంత తవ్వినావు? తవ్వు తవ్వు.
తవ్వుతాను రా, తవ్వుతాను నీకు.
ఆగో ఉదయం పని అంతా అయిపోయినాక ఇప్పుడు వస్తాడు.
ఏమైంది ఇది? ఇవరకు ఏం చేసినావు? పని అంత అయినాక వస్తాను.
ఇంటికాడ బర్లకు మేత అందుకని లేట్ అయింది.
బర్లకు మేతేసినావు లేకపోతే ఇంటికాడ నువ్వే మంచిగా మేసేస్తున్నావు, ఎవరికి తెలుసు కానీ.
పొద్దుగాలనే మేసిన, ఇప్పుడు బర్లకు మేతేసి వస్తానా?
మేసేచ్చేది కనిపిస్తాను కానీ
నీకు తెలియదనే కదా నాకు.
కానీ పని కానీ.
అరవింద్ అన్న, ఇంకా పని అనుకో తక్కువ మట్టేసినావు, నాకేం ఎక్కువ మట్టేసినావు?
పొట్టిదాన్న నీకే తక్కువ మట్టేసిండుగా.
రేపంచా మీరు ఇద్దరు తర్వాత తెచ్చుకోరు, మనిషి కిలో జోకిస్తా.
ఈ కూరగాయలు ఏమంటే దొరికిండ్రా మీకు?
ఈ కూరగాయలు కొనేటోని గిడికి ఎవరు రానిచ్చిండు?
అరే అరవింద్గా ఏమయ్యారు ఇంకా రోజు రాకపోయా ఇంకా?
ఇలా ఇలా లేట్ వస్తాయి అవసరం మరి.
అవునన్నా, ఈ నడవ రోజు అసలు పనికి వస్తలేదు.
రోజు పనికి వస్తలేదా?
ఏ వత్తదిరా, నాతో అత్త అన్నది.
మరి వీడేమో అత్త అంటాను, రాదంటాను.
అత్తది అన్నది నాతోని.
ఎలా?
వత్తది తవ్వురా నువ్వు.
సరే మరి అత్తది మన దవెలో పత్త
పడు తవ్వురి.
కాళ్ళొక్కడే కాళ్ళొక్కడే మూత కలరా. నా కాలు కింద నీ కాలేసి కాలు దొక్కిన అంటే ఎంత రేసి ఇక్కడ
నీ ఏం గడపరి గడపరా మోటువైన గడపర తెచ్చిర్రు. తవి తవి పొక్కులు వస్తాయి చేతులకు.
తావితే చేతులకు పొక్కులు లేకుండా ఆకాశంలో సుక్కలు వస్తాయా?
నిన్న నచ్చిన కానీ నరేష్ ఎంత మంచిగా పని చేసిండు, నీకు పని రాదు ఏం రాదు.
ఇవ్వరి దగ్గర ఇంతగానం అవుతుంది కదా, నేను ఎంత పని చేసినా నా పని అంతా మన్ను పాలే పడుతుంది. ఇక నేను ఈ పేరు రాని పని చేసేందుకు ఇక నేను పని చేయమని నేను పోతాను పోరు ఇంటికి. అరే గంతగానో పని చేసినా మళ్ళీ ఏదో ఒక పేరు పెట్టబడితే నేను ఎందుకురా పని చేసిగా?
చేసేదా.
నేను లేకపోతే మీకు పనే కాదు, మీరు వచ్చి నా ముంగట కొడతారు.
సరే తవ్వు తవ్వు తవ్వు.
నడు, ఎత్తుర్రు ఇక.
తవ్వు.
ఇప్పుడు పని కాకపోతే మీ సంగతి అందరు చెప్తావు.
చంపింది నా కాలు ఇరగొట్టింది.
ఏడే వచ్చినావు ఇంకా బతికే ఉన్నావు కదా. చిన్న పిల్ల పడ్డానికే చిత్రం చేయబడుతుంది.
పిల్లని వేస్తావు, మీకెళ్ళి నువ్వే మాట్లాడతావా?
ఈరోజు అటు ఇటు చేసి మా పని ఆపటట్టున్నారు కానీ ఇలా ఆగు, మీ పని ఆపితే మాకేమైనా ఎక్కువ పైసలు వస్తాయి ఏంది?
అలా కింద పడ్డ నిడిచిపెట్టి మీరు మీద మీద వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు అనేది.
ఇదే దొరికింది సందు, సప్పుడే పోయి నీడ కూర్చోవాలి. పని అంత అయిపోయిన అబ్బో ఘోరం వస్తుంది. లేపుల్లో లేపుంది దెబ్బ తాకింది.
పోరనైనా మట్టి పిల్ల వారేసి మా పనంతా ముంచుతుంది మీ పోరగాళ్ళు పాడగాను. పట్టుర్రి పట్టుర్రి.
అబ్బా అబ్బా అరవింద్గా తవ్వి తవ్వి జబ్బలు వస్తానరా. కొంచెం నువ్వు తవ్వేదా నేను ఎత్తుతా నడు.
దారా మరిగా.
అబ్బో ఎత్తితే నడుము వస్తట్టుందిగా. చిట్టి ఇగో నువ్వు ఎత్తుదారా, నేను పెద్ద పెద్ద బండలు నువ్వు మొయ్యవు, నువ్వు ఎత్తుకపోవు దా, నేను మొత్తుదా.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
అబ్బో తట్ట బాగానే బరువు ఉందిగా, ఈ తట్ట ఎత్తుకపోతే మనకు నెత్తిన వస్తుంది. ఏం చేద్దాం, మన తట్ట తీసుకుపోయి వాళ్ళ పక్క గ్రూప్లో పెడదాం, వాళ్ళ తట్ట అనుకుని వాళ్ళు కొంచెం పోతారు మంచిగా, మనం పని తప్పించుకోవచ్చు ఇక.
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఈ తట్ట మాది కాదుగా, మేము ఎందుకు ఎత్తుకొచ్చుకున్నాం?
అగో మళ్ళీ ఎడికి వచ్చిందిగా, మళ్ళీ నా తట్ట నాకే తెచ్చింది. అబ్బా మళ్ళీ నేనే మోయాలి ఏందిగా?
ఈ తట్ట మీదేగా మా కాడ ఎందుకు పెట్టిర్రు?
అగో మా తట్ట అని చెప్పే లోపు నువ్వే కొంచెం అవుతున్నావు, దానికి నన్ను ఏం చేయమంటావు?
అబ్బో భలే ఉన్నావు.
అగో మీరే మా తట్ట కొంచెం మళ్ళా భలే ఉన్నా నన్నే అంటున్నావు, నా తట్ట నేను కొంచెం అవుతుంది ఇక. సరే ఎవరికి తలగ పెడదాం? జాస్మిత్ ఉంది ఇక పక్కనే, జాస్మిత్ తలగ పెడదాం. అరే చిట్టి ఇట్రా, ఇగో ఈ తట్టల తక్కువ మట్టి ఉంది, ఇది నువ్వు కొంచెం, ఎక్కువ మట్టి ఉన్నది నేను మోసుకొత్తా, మళ్ళీ ఎక్కువ మట్టి నువ్వు మోసింది అనుకో నీకు తలకాయ వస్తుంది. పో ఇది కొంచెం తక్కువ మట్టి నువ్వు కొంచెం నాడు పో పోరా పో పో నాడు నాడు, నేను ఎక్కువ మట్టిని ఎత్తుకొత్తపా.
మా అన్న మంచోడు.
అమ్మాయ్యా పనే తప్పించుకున్నావు ఇక.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఆగో ఇటు అడ్డం వస్తావు. అడ్డం పెడతానే పొడివేస్తాను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
బా నేను కింద పడి ఉంటే నువ్వేందే బాగా నవ్వుతున్నావు, అసలు లేపోతా పొట్టిదానా? ఇంతకు ముందు ఏమంటే కదా మంచిగా అయిందా? నేను లేపా జామ అంగిందా? పోరికి జామ బాగుంది.
ఏమిరా తగ్గుడు తగ్గుడు మానకెత్తున్నాడు, తగ్గుడు తగ్గుడు ఇటు దగ్గర పో.
మీ దాంట్లోకి వచ్చి మా గేటు కాడికి మేమే తాగబడుతుంది.
తగ్గు అటే అటే తగ్గు, మీ అన్న మీరే తగ్గు.
అరే జాస్మిత్ ఇగో తీసుకోరా తట్ట, తట్ట ఎత్తుకుపో నాడు, తట్ట పట్రా, అరే పట్రా.
ఏమే బాబు ఎవరనుకుంటాను నేను సెక్రటరీ సార్.
అయ్యో సార్ నేను మీరు అలా అనుకోలేదు సార్, మా జాస్మిత్ అనుకున్నా, సారీ సార్. సారీ
సరే సరే పని. అప్పటి నుంచి మీ నాటకాలన్నీ చూస్తానా, కాకు లెక్క కవర్ కవర్ ఊరుతాను కానీ పని చేస్తలేరు, ఏం చేస్తలేరు.
నాటకాలు ఏడేస్తారు సార్, మేము కూడా
చాలు చాలు ఆపుతీ ఇక.
ఏంటి సార్ ఇప్పుడే ఆపమంటారు? మరి తవ్వేది ఇంకా మూరడు ఉంది. మాదైనా గజం ఉంది అనుకుంటారా సార్? మాది తవ్వేది మూరడే ఉంది.
అయినా మీ మాటలు ఆపురమ్మా, పనిని కాదు. అయినా మీ అందరిది ఒకటే వాడగా అమ్మా, అందరు కలిసిమెలిసి పని చేసుకోవాలి కానీ ఎందుకు ఈ లొల్లీలు పెట్టుకుంటారు మీరు? కలిసిమెలిసి పని చేసుకున్నాక నేను ఆడ చెట్టు కింద కూర్చుంటా, సంతకాలు పెట్టిపిస్తా, పని అయిపోయినాక మంచిగా కలిసిపోరి, కలిసి రారి.
చిటికలే.
రైట్
సరే సార్.
రైట్.
సార్ చెప్పినట్టు మనకి ఎందుకు లొల్లీలు అవసరం మనకు, మనందరం ఒకటే వాడాలమే, మనకి ఎందుకు లొల్లీలు? తిరుపతి బాబాయ్ మనకి ఎందుకే లొల్లీలు?
లొల్లేదు ఏం లేదు, అందరం కలిసి పని చేసుకుందాం పారి.
ఏమైనా ఈరవ్వ మనకి ఎందుకే లొల్లీలు?
ఆవురా మనకు లొల్లద్దే మరి, కలిసి
ఏమైనా మనకు అద్దు చిట్టి అవసరం మనకు,
అంతే అన్న,
కలిసి పట్టి చేసుకుందాం.
లిఖిత అవసరం మనకి లొల్లీలు.
అద్దన్న చేసుకుందాం.
అత్తమ్మ మనందరం కలిసి పని చేసుకుందాం.
పని చేస్తానా చేస్తానా?
ఇది మీది కాదు, ఇది మాది కాదు, ఇది అందరం మన ఒక్కటే, అందరం కలిసి పని చేసుకుందాం. పని ఎత్తండి
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
తొందర.
అమ్మా అయిపోయిందా పని?
అదే సార్, సంతకాలు పెట్టడానికి వస్తాను, పని అయిపోయింది.
మంచిగా చేసిరా?
సూపర్.
మొత్తం మీటర్ అవన్నీ. సరే, ఒక్కొక్కరు రాని సంతకం పెట్టడానికి.
వస్తాను.
రాపల్లి పెట్టు సంతకం.
కట్టదు గంట ఎగురుతావేంది నీకిత, ఇంటికి పోరా అదిగా.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం.
పోరి పోరి సంతకాలు పెట్టారు, లేట్ అవుతుంది వారికి. రాండి ఒక్కరు రాండి.
పెట్టు.
సారు 3 వారాలే మేము పని చేయబట్టి రూపాయి పడతలేదు. మరి ఏందన్నట్టు మేము ఉప్పు నూనె తెచ్చుకుంటా లేదా?
ఎండకు పనికి వచ్చి వచ్చి మొహం అంతా కర్రగా అవుతాను సార్. ఫేర్ కొనుక్కుందామంటే కనీసం 10 రూపాయలన్నా దొరుకుతలేదు. జర పైసలు పడేటట్టు ఇవ్వలేరు.
మీరు వేసిన 3 వారాల పైసలు కొట్టినాము, పంపించినాము, అవి పడతాయి. ఇవాళ వేసినా కూడా రేపు ఎల్లుండో పడతాయి. మీరు వచ్చి మంచిగా పని చేసుకోరి.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
సరే సరే, రోజు ఏ గొడవ లేకుండా మంచిగా పని చేసుకోరి. ఎండ కాకముందు పోరి మళ్ళీ.
అనే ఇలా దర్పణం పోదామా, అంగడి కానీ డ్రెస్సులు కొనుక్కొచ్చుకుందాం.
పోదామే. నేను కూడా డ్రెస్ కొనుక్కోవాలి.
నేను కూడా అత్త ఫేర్ కొనుక్కోవాలి. పోదాం.